అట్లా కట్ చేయన్నా? అట్లా కట్ చేయన్నా? ఇందులో ఏముంది? ఇది ఏముంది? అది బయటికి, బయటికి ఇగ్గా తీ, బయటికి తీ. కాలుతో తన్నద్దు, తప్పు. తీ బయటికి. అమ్మో ఇగ్గు, అమ్మో వస్తలే. ఇంకా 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 వచ్చింది. ఓపెన్ చేయనా? అరే ఏంటిది ఇది? ఎవరికిది? చిన్నకా పెద్దకా? నీకే నీకే. వావ్, బాగుందా? అరే ఇందులో పైస వేసుకోవాలి. ఇది రివర్స్ వచ్చింది. వేసుకుంటావా పైసా? అందులో అందులో వేయాలి. ఇందులో నాన్న నేమను, నాన్న పైస అని ఇరగొట్టులు సపరేట్. సరే సరే, ఏడవద్దు. ఈ స్పూన్ అద్దా? ఇంకా ఇంకా ఈ స్పూన్స్ అద్దా? అందులో పైసలు వేసుకోవాలిరా. అందులో అందులో నాట ఇది నీకు పెద్దలు పెద్దలు, ఇది నీకు, ఇది చిన్నికి. బంద్. ఏ పెద్ద నీ పిల్క్ బాగుంది. తీసుకో, నువ్వు ఒకటి తీసుకో. నచ్చినాయా? నచ్చిందా? ఏ కలర్ కావాలి నీకు? పింక్ నచ్చిందా? బాగుంది. నాన్న చూపెట్టు, నాన్న చూపెట్టు. మంచి.